నా సర్కిల్ నిజంగానే నా సర్కిల్ ఏం చిన్న సర్కిల్ కాదు.
హ్మ్. పెద్దదే. పెద్దదే.
కాకపోతే నేను తప్పు చేసుంటే ఈ సర్కిల్ అంతా వాడేసేదాన్నేమో.
హ్మ్. కానీ ఈ మీడియా మీడియాలో వచ్చిన వార్తల వల్ల కొంతమంది జనాలైతే ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యారు. ఏ మాటకి ఆ మాట.
హండ్రెడ్ పర్సెంట్ అయ్యారు.
ఎందుకంటే యాహ్!
చెప్పానుగా ఒక బర్త్‌డే పార్టీకెళ్తే నలుగురు ఇలా మాట్లాడారని.
ఆ! నలుగురు మాట్లాడారు.
మాట్లాడారు. హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడారు.
ఎ ఎందు అండ్ ఇదే కాకుండా నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇండస్ట్రీలో?
ఎస్. ఎయిటీ ఎయిట్ eighty eight eighty nine నుంచి ఉన్నా.
అంటే ఆ! ఎయిటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఎయిట్ అప్పటి నుంచి తెలుగు ప్రేక్షకుల్ని గాని, అందరిని ఎంటర్‌టైన్ చేస్తూ చాలా మంచి యాక్టర్ అని పేరు తెచ్చుకొని, అంటే ఇంత నేమున్న తనని ఇలాంటి విషయాలు అంటే మీ గురించి బాగా తెలుసు. ఎన్ని సంవత్సరాలు చూసారు. కానీ ఇంత మంచి నేము, తన గురించి ఇంత బాగా తెలుసు. కానీ ఇలాగ కేసు ఇలా వచ్చింది. ఇలా డ్రగ్స్ తీసుకున్న కేసులోని ఇలా హేమ గారు ఉన్నారు అనంటే మీడియాలో ఇలా న్యూస్‌లొస్తే ఎందుకు బ్యాడ్ కామెంట్స్ అనేవి పడ్డాయండి?
వంద న్యూస్ ఛానెల్స్ ఉన్నాయి. ప్రతి దాని వెనకాల ఇరవై ఇరవై వేసుకున్నా కూడా ఎన్ని వందల న్యూస్ ఛానల్ వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళే కదా నన్ను ట్రోల్ చేశారు.
హ్మ్.
ఈ ఛానల్లో వేసిన న్యూస్ని వాళ్ళే కదా ట్రోల్ చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న మనుషులే కదా వాళ్ళు పెట్టారు. జెన్యూన్ మనుషులు ఎవ్వరూ నన్ను ట్రోల్ చేయలేదు. నన్ను ఎవ్వరు అనలేదు. నేను ఎంక్వైరీ చేసుకున్నాను. నేను ప్రతి దాంట్లోనే ఇవి ఉంటాయి కదా, ఐడీస్ ఉంటాయి, వీళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎవడు ఇప్పుడు రెండు నిమిషాలు పట్టుకుంటున్నారుగా.
హ్మ్.
మొన్న కూడా చిన్మయ దాంట్లో వాడు పట్టుకుని వేస్తారా?
అవును. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
నీ ఐడి ఫేక్లు, ఫేక్ ఐడీలు పెట్టుకొని పెట్టారు.
హ్మ్.
ఎవ్వడు ఒక్కడు జెన్యున్ లేడు.
హ్మ్.
ఈ న్యూస్ ఛానల్ కింద పనిచేసే చెంచగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన పనులు తప్ప జెన్యున్గా ఉన్న వాళ్ళ ఆడియన్స్ ఎవ్వరూ నా మీద ఒక్క ట్రోల్ చేయలేదు. I mean ఒక్క మెసేజ్ కానీ వల్గర్గా కానీ ఇదిగా కానీ పెట్టలేదు.
హ్మ్.
నేను ఇది కూడా అనౌన్స్ చేస్తాను కదా, నేను ఒక్కటే అన్నా.
హ్మ్. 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 హ్మ్.
రెండోసారి డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని వేశారు.
హ్మ్.
ఫస్ట్ న్యూస్ వేసారు వేసారు అయిపోయింది.
అవును. అవును. అవును.
సెకండ్ టైము ఒకటి టీవీలో ఒకటి, ఇద్దరే, మిగతా వాళ్ళు ఎవరు వేయలా.
హ్మ్. హ్మ్.
డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది హేమకని వేస్తారు.
హ్మ్.
వెయ్యగాని వెంటనే మా ఇంట్లో నేను ఒక చిన్న నా ఫోన్ పెట్టేసుకుని ఒక వీడియో షూట్ చేశా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నా బాడీలోనే ఉంటాయి కదా, నేను మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, టెస్టులు చేయించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హెయిర్లో వన్ ఇయర్ ఉంటుంది, అందుకే పోలీసులు మళ్ళీ నాకు టెస్ట్ చేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాను కదా నేను, నా టెస్ట్లే లేవు, మీరు ఎందుకు నన్ను టెస్టులు చేస్తున్నారని అడిగాను, గుర్తుంది కదా మీకు.
అవునవును. హ్మ్. అవునవునవును. అవును.
అప్పుడు నా హెయిర్ నా నైల్స్ అన్నీ టెస్ట్ చేశారు, మళ్ళీ పంపించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఓకే.
అంతకు మళ్ళీ ఎందుకు అంటున్నానంటే అంతకుముందు నేను టెస్టులు చేయించుకున్నా,
మీరు అహా! మీ అంతల మీరు ఒకసారి చేయించుకున్నారు.
నేను చేయించుకున్నా నేను చేయించుకుని పెట్టేశా, యూట్యూబ్లో అంతా పెట్టేశాను.
మళ్ళీ ఆళ్ళకి. హ్మ్.
ఇదిగో నేను టెస్టులు చేయించుకున్నాను, నాకు నెగిటివ్ వచ్చింది, నా టెస్టులు నమ్మొద్దు, పోలీసుల టెస్టులు కూడా నమ్మకండి, నేను మీ దగ్గరే ఉన్నాను కదా, మీరు ఎవరైనా వచ్చి నాకు టెస్టులు చేయించండి, మీకు తెలిసిపోతాయి కదా అని అన్నా.
హ్మ్. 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 అవును. అంటే కానీ ఆ!
ఒక్క నిమిషం నాన్న.
చెప్పండి. హ్మ్.
అప్పుడు నేను వీడియో పెట్టాను, నా బాడీలోనే ఉంటాయి కదా ఇది, ఈ కేసులు సంబంధించి నా బాడీలోనే ఉంటాయి కదా గారు
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఈ మన వాళ్ళు వీళ్ళు అలా వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ ఎవరెవరు నా మీద న్యూస్‌లు వేశారో, ఈ ఆహ్, క్రైమ్ రిపోర్టర్స్ ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళ పేరు కూడా. అతను ఇదివరకు పుడింగ్ ఎలిమెంట్‌లో కూడా నేను లేను.
అవును.
ఉన్నానని ఏసాడు.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
అతనేసాడు. అతనే మళ్ళీ చేశాడు. అతని అసిస్టెంట్ ఫోన్ చేశాడు నాకు.
హ్మ్.
చేసి మేడం ఏమైంది మేడం అంటే, ఏమైందయ్యా నా బాడీలోనే ఉంటాయి కదా! టెస్టులు చేపించండి.
హ్మ్.
ఒకవేళ పాజిటివ్ వచ్చిందనుకోండి నేను మీ కాళ్ళు పట్టుకుంటాను.
హ్మ్.
ఒకవేళ నెగెటివ్ వచ్చిందనుకోండి మీరేం చేస్తారు మీరే ఆలోచించండి, మీ సార్ని అడుగని చెప్పా. అసిస్టెంట్ ఫోన్ చేస్తే చెప్పా.
హ్మ్. హ్మ్.
ఆహ్, అయితే అతను నాకు కాల్ చేశాడు.
హ్మ్.
నేను ఆల్రెడీ స్క్రీన్ రికార్డ్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను నేను.
హ్మ్. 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 మొత్తం అన్నీ.
మొత్తం మూడు వందల కాల్స్ రికార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
హ్మ్.
ఇది నేను నేను డెఫినిట్‌గా కేసు గెలుస్తానని తెలుసు నాకు.
హ్మ్.
సో, అప్పుడు నేను వీళ్ళందరూ న్యూస్ మంచిగా వేసేస్తే గొడవ లేదు. అంటే వచ్చింది వచ్చినట్టు ఏస్తే పర్లేదు.
హ్మ్.
వేయకపోతే ఏం చేయాలని సెకండ్ థాట్‌లో సెకండ్ ప్లాన్ కూడా పెట్టుకుని రెడీ పెట్టుకొని ఉన్నాను.
రెడీ పెట్టుకొని ఉన్నారు. హ్మ్.
అతనంటాడు ఆహ్, మేడం మీరు బయటకొచ్చిన వాళ్ళలో లేరు కదా మేడం అని అడుగుతున్నాడు. ఏంటి న్యూస్ ఏసేసిన తర్వాత. ఆ వైట్ డ్రెస్ అమ్మాయి, వైట్ డ్రెస్ అమ్మాయి ఏసి, ఏసి చూసే కొద్దీ చూడబుద్ధి వస్తుందని ఏసేసారు కదా!
హ్మ్.
తర్వాత అడుగుతున్నాడు. ఆ వాయిస్ కూడా రికార్డ్ చేసి పెట్టాను నేను. నేను లేననే తెలుసు. అది నేను కాదనే తెలుసు. ఎందుకంటే నేను white polish, nail polish, black dress, black dress నేను వైట్ డ్రెస్ వేయలేదు అని చెప్తున్నాను కదా!
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు వాళ్ళు మళ్ళీ నన్ను అడిగారు.
నాకేమైనా వినిపించగలరా ఆడియోస్ ఏమైనా?
వద్దులే అవి కోర్ట్‌లో ప్రొడ్యూస్ చేయాలి.
ఓకే.
నా వీళ్ళు గనక అన్నీ కరెక్ట్‌గా చేయకపోతే నేను కోర్ట్‌లో కాకపోతే తీస్తే ఇ ఇలా అంటే ఇలా మొత్తం అన్నీ వచ్చేసాయి. ఆ మైక్‌తో పాటు.
సేవ్ చేసుకొని ఉంచారా?
అది చూపించొచ్చు.
కానీ
వాళ్ళవన్నీ నేను స్క్రీన్ రికార్డ్ చేశాను. ఎందుకంటే నా వాయిస్‌లు రికార్డ్ చేసి వాళ్ళేసేస్తున్నారు.
ఆ!
నేనేమంటే కూడా వాళ్ళేస్తున్నారు.
హ్మ్.
అలాంటప్పుడు నా తప్పేం లేదు కదా! నేను రికార్డ్ చేయాలి కదా! నాకు ఎవిడెన్సెస్ కావాలి కదా! నేను రికార్డ్ చేసి పెట్టాను.
కానీ మీకు ఫోను చేసి మాట్లాడేది ఒకటి. బయటికి మళ్ళీ చూపించేది ఒకటా?
ఇంకొకటి నా వాయిసే వేస్తున్నారు.
ఆ!
చూసారా ఇంకా పొగరు తగ్గలేదు ఎంత బొక్క ఇస్తుందో.
కానీ, కానీ మంచిగా మీతోని మంచిగా మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడతారు.
ఇది న్యూస్. మంచిగా మాట్లాడుతున్నారు నాతో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రికార్డ్ చేస్తున్నట్టు కూడా నేను చెప్తున్నా. మీరు నాకు రికార్డ్ చేస్తున్నారు నాకు తెలుసు. కావాలంటే టెలికాస్ట్ చేసుకోండి చూసుకుందాం అది ఇది అని.
హ్మ్.
నాకు ఒక్కటే తెలుసు ఎందుకు రాలేకపోయానంటే ఫ్రెండ్స్ అందరూ నన్ను రూమ్‌లో పెట్టి తాళమేస్తారబ్బా! ఫోన్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. నేనన్నా ఫోన్ ఇవ్వకపోతే చచ్చిపోతానన్నా. అందుకని ఫోన్ ఇచ్చారు. అందరూ ఎత్తుతా ఉన్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఎత్తకపోతే మళ్ళీ నేను ఎక్కడో పారిపోయాను అనుకుంటారు కదా!
హ్మ్.
అందుకని అదొక భయం.
అండ్ ఇంకోటి నాకదే ఈ మాటలు మామూలుగా వింటుంటే అంటే అదే కాకుండా మీరు చేసిన ప్రయత్నాలు లైక్ నేను చేయలేదు, నేను చేయలేదు.
హ్మ్.
ఇదిగో చూడండి, ఇదిగో చూడండి.
ఆ!
అంటే ఎందుకు అంత ఎక్స్‌ప్లెయిన్ చేసుకోవాల్సొచ్చింది మీకు? ఎందుకు అంత చేయకూడ చేసుకోవడం ఎందుకు వదిలేయొచ్చు కదా!
మరి ఎక్స్‌ప్లెయిన్ చే
అని అంటున్నా.
ఎలా వదిలేస్తాను?
హ్మ్.
నువ్వు వదిలేస్తావా? ఒక అమ్మాయిని రేప్ చేసావని న్యూస్ ఇచ్చేస్తారు.
హ్మ్.
నువ్వు చెప్పుకోవా బయటకొచ్చి నేను రేప్ చేయలేదని?
ఆ!
చెప్పుకుంటావా లేదా?
చెప్తా. చెప్తా.
మరి అప్పుడు నేను చేసిన తప్పెందుకు అవుతుంది?
హ్మ్.
ఇప్పుడు నువ్వు నన్ను రాళ్ళిచ్చుకుని కొడుతున్నావు.
హ్మ్.
నేను చేతులు కూడా అడ్డు పెట్టుకోవద్దా? అయ్యో! తగులుతుంది వద్దండి ప్లీజ్ అండి అని కూడా అనొద్దా?
అవును. అవును.
ఎక్కడ న్యాయం?
హ్మ్.
ఇప్పుడు నీ మీద రేప్ కేసు వచ్చింది, నువ్వు మాట్లాడతావా మాట్లాడవా?
ఆ! హ్మ్. నేను మాట్లాడతాను.
కోర్టులో తేల్చుకుందాం అనుకుంటావా?
మాట్లాడతాను. మాట్లాడినంత వరకు మాట్లాడతా.
మరి నేను చేసింది కూడా రైటే కదా. నేను అదే కదా చెప్తున్నా, ఒరే నేను చేయలేదురా, ఒరే నేను చేయలేదురా, ఈ డ్రెస్ నాది కాదురా, ఈ నైల్ పాలిష్ నాది కాదురా, టెస్టులు చేయించండి రా, పబ్లిక్గా మీ దగ్గరకు వస్తాను రా, నా నడి రోడ్లో టెస్టులు చేయించండి రా, నేను వస్తాను రా అంటే ఒక్కడు రియాక్ట్ అయ్యారా? ఒక్కళ్ళన్నా రియాక్ట్ అయ్యారా?
అంటే చెప్పే విధానం రాలేదంటారా హేమ గారికి?
ఎందుకు నేను మంచిగానే చెప్పానే, చెప్పండి అన్న.
హ్మ్. అంటే
ఇదే వీడియో పెట్టాను కదా నేను.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైము డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని వేశారు కదా, రెండు ఛానళ్ళనే వేశారు, ఇద్దరే వేశారు.
అవును. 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 ఆ!
ఆ ఇద్దరు ఎందుకు ఆపేశారంటే ఈ వీడియో పెట్టడం వల్ల ఆపేశారు. మరి నేను పెట్టకపోతే వీళ్ళు వేశారు కదా అని చెప్పి గొర్రెల మందలాగా ఇంకొకటి వేశారు, ఇంకొకరు వేశారు, ఇంకొకరు వేసేస్తారు కదా.
హ్మ్.
మరి నేను స్టాప్ చేయాలి కదా, నేను కానప్పుడు నేను చెయ్యాలి కదా.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి నాలుగు రోజులు నేను బయటికి రాకపోతే అడ్డమైన గాడిదలన్నీ కూర్చుని ఆవిడ తప్పు లేకపోతే ఈ పాటికి వచ్చేవాళ్ళు అరిచేవాళ్ళని. కోర్టులో కేసు ఉన్నాడు అప్పుడు.
హ్మ్.
ఓకే, నేను బయటకు వచ్చి మాట్లాడడానికి ఉండదు, కోర్టు రూల్స్ ధిక్కరించినట్టు అవుతుంది, అది ఇంకా పెద్ద కేసు అవుతుంది.
ఓకే. ఓకే. అవును.
అక్కడికి నేను ఆగలేదు, ప్రతి ఫోన్లోని ఇచ్చేవాళ్ళకి ఇస్తూనే ఉన్నాను. డెఫినెట్గా వస్తాను ఒకరోజు, మీకు ఉంది మీకు అని చెప్తూనే వచ్చాను నేను. అది కూడా వేశారు వీళ్ళు. అది చేతులు అడ్డు పెట్టుకోవడంలో తప్పలేదు కదా నాన్న.
హ్మ్. అవును.
చెప్పే విధానం కరెక్ట్గానే చెప్పాను కదా, పలానా వాళ్ళు పలానా వాళ్ళు పలానా వాళ్ళు, మీకు నేనేంటో తెలుసండి, నా టెస్టులు మీరు చేయించండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని అన్నాను.
హ్మ్. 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 అవును.
అప్పుడు న్యూస్ ఆపేశారు.
హేమ గారికి <clears throat> మొత్తం ఈ పద్దెనిమిది నెలలు లీగల్ ఫైట్‌కి ఎంత ఖర్చు అయ్యి ఉంటది దాదాపుగా?
బెయిల్కి మాత్రమే కొంచెం ఎక్కువ ఖర్చు అయింది, లాయర్స్ అందరూ ఫ్రీగానే వచ్చారు.
హ్మ్. కానీ ఖర్చు వేస్టే కదా!
ఇంకా కోర్టుకు వెళ్ళిన తర్వాత నువ్వు ఖర్చు అనుకుంటే ఎట్లా అవుతుంది, తప్పదు అది.
తప్పదు. తప్పు చేయకపోయినా కూడా ఖర్చు తప్పదు.
అంటే బెయిల్కి మాత్రం ఏదో ఉంటుంది Formal amount.
ఉంటది. హ్మ్.
పాపం లాయర్స్ అందరూ స్వచ్ఛందంగానే వచ్చారు, వాళ్ళు నన్ను ఏమి ఫీజు అడగలేదు. ఇప్పుడు కూడా నాకు అక్కడి నుంచి లాయర్ పంపించారు కదా, ఇంతవరకు ఆయన కూడా పాపం ఏం ఫీజు అడగలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇచ్చి పంపించాలి, తప్పదు అది.
ఓకే. అంటే ఈ ఈ ఈ పద్దెనిమిది నెలలు మీడియా ముందుకు రాకపోవడం అంటే ఇందాక దానికి ముందు పాయింట్‌లో పద్దెనిమిది నెలలు కూడా మీడియా ముందుకు రాకపోవడం ఓన్లీ కోర్టు అది అంటే అందులో ఆ మనదుంది కాబట్టి, అది ఇంకా తీర్పు ఏమి రాలేదు కాబట్టి, ఇవ్వకూడదు కాబట్టి మీరు ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. మీడియా ముందుకు రాలేదు.
కాదు కాదు, యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్లో న్యూస్ వచ్చింది కదా, న్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు ఫోటోలు వేస్తూ ఉన్నారు కదా, వేస్తున్నప్పుడు నేను వీడియో పెట్టాను కదా కాదు అని.
హ్మ్. న్యూసొచ్చింది. అవును. అవును. అవును.
నేను కాదనగానే వాడు మళ్ళీ ఇంకా అనేసి వాళ్ళు బురద చేశారు కదా, మళ్ళీ వీళ్ళు బురద చేస్తున్నారని మళ్ళీ ఇంకో వీడియో పెట్టాను కదా.
ఇంకో ఆ! ఆ! ఆ!
వీడియోలు పెట్టాను కానీ నేను మీడియా ముందుకు రాలేదు.
మీరు ము- అదే.
నేను మీడియా ముందుకు ఎందుకు రాలేదు అంటే కోర్టులో కేసుంది. ఒక వీడియో పెట్టినందుకే మనకి ఇంత గోల అయింది.
హ్మ్.
రెండు వీడియోలు పెట్టి, నాలుగు వీడియోలు పెట్టి, మళ్ళీ ఐదో వీడియో పెడితేనే కానీ న్యూస్ స్టాప్ అవ్వలేదు.
హ్మ్. అవును.
సో, నేను బయటికి రాలేకపోయాను. ఇప్పుడు నేనొచ్చి ఇప్పుడు నీ ముందు కూర్చొని మాట్లాడాను కదా!
హ్మ్. హ్మ్.
ఇట్లా మాట్లాడలేకపోయాను. ఎప్పుడు? ఆ టైంలో.
ఆ టైంలో.
వన్స్ కోర్ట్‌కి కేసు వచ్చేసిన తర్వాత ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
మాట్లాడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను రామా అంటాను.
హ్మ్.
నువ్వు దాన్ని నన్ను నీ అమ్మ అన్న అన్నావు అనుకో.
హ్మ్.
అది మళ్ళీ ఇష్యూనే గదా!
ఆ! ఆ!
అందుకని రాలేదు. ఫ్రెండ్స్ అందరూ రానివ్వలేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా అసలు బయటికే రానివ్వలేదు. లేతే నేను అప్పుడే వచ్చేసి తొడగొట్టేద్దాం అనుకున్నాను నేనసలు.
ఓకే. <laughs>
ఏయ్! అనేదాన్ని ఆహ్, నా వాయిస్ నేను అస్సలు పెట్టుకోలేను.
ఆ! ఆ!
నేను ద ఆ ఎమోషన్‌ని ఎలా బయటికి త్రో చేయాలో తెలియక ఆహ్, డిప్రెషన్‌లో ఉంటే చచ్చిపోతానేమో అని చెప్పి, లేదా ఆళ్ళని చంపేస్తానేమో అని భయపడి నేను ఐస్ బాత్ అని ఒక దీనికి వెళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
చూసే ఉంటావు కదా! ఐస్ ఐస్‌లో కూర్చొని వన్ ఫిఫ్టీ కేజీస్ ఐస్ అది.
అవునవును. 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 అవును.
ఆ ఐస్‌లో కూర్చొని అరిచాను చూడు.
Full stress.
అని. అదంతా ఏంటనుకున్నావు?
ఆ!
అన్నీ ఆ వర్డ్సే.
ఒక రీలే ఒక ఒక రీలే పెట్టారు కదా!
సెన్సార్ వర్డ్స్ అన్నీ.
దానికోసం మీరు మొత్తం.
ఆ! పెట్టేసాను కదా! సెన్సార్ వర్డ్స్ అన్నీను. అంటే ఒర్రే నేనది కాదంటే మీ ఆ!
<chuckles>
అని ఒక ఎమోషన్ ఉంటది కదా!
హ్మ్.
దాన్ని త్రో చేయాలి. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏమో ఎవడి మీదైనా యాసిడ్ పోసేస్తే నేనెళ్ళి. లేకపోతే నేనే చచ్చిపోతే.
కానీ అందులో ఉంటే నిజంగా స్ట్రెస్ మొత్తం పోతదా?
ఆ! దాంట్లో ఉంటే అంటే వాళ్ళు అలా ట్రైన్ చేస్తారు. ముందు మనకి సెషన్స్ ఇస్తారు. వాళ్ళు కూర్చోబెడతారు, మాట్లాడతారు.
హ్మ్.
మనల్ని ఆ మూడ్‌లో ఆ క్రియేట్ చేసి ఆ మూడ్‌లోకి తీసుకెళ్తారు. నువ్వేం వదిలేయాలనుకుంటున్నావు? ఏం త్రో చేద్దాం అనుకుంటున్నావు? ఆ గుండెలో నీ భారాన్ని తోసేయని అట్లా వాళ్ళు చేస్తారు. నేను ట్రైనింగ్ అయ్యి వచ్చాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేనేదో సహాయం చేసినట్టు ఉంటది కదా!
హ్మ్.
అని చెప్పి ఒక ముప్పై మెంబర్స్‌తో మా క్లబ్ హౌస్‌లో కూడా నేను ఈ ఐస్ బాత్‌ది పెట్టాను. వింటర్ సీజన్ కదా అని మళ్ళీ బ్రేక్ ఇచ్చాను.
హ్మ్.
మళ్ళీ ఆహ్, సారీ రెయిన్ సీజన్ అయింది మొన్న వరకు.
రేన్స్. హ్మ్.
అందుకని బ్రేక్ ఇచ్చాను. మళ్ళీ కొంచెం సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ పెడతాను. నేను ట్రైన్ అయ్యి వచ్చాను. ఇప్పుడు నేను ఎవరిని తిట్టకుండా మాట్లాడాను ఇంతసేపు తెలుసా నీకు?
అవును. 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 అవునవును.
నోటీస్ చేసావా?
అవును. నేను చేస్తున్నాను. చాలా ప్రశాంతంగా.
Because of that training.
హ్మ్.